యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
U S city of Los Angeles, which is dealing with devastating wildfires. Five people have been killed, a hundred thirty thousand have been evacuated, thousands of homes have burnt to the ground, and firefighters are struggling to contain the blaze. By some estimates, the total damages are worth fifty-seven billion dollars. That makes it one of the most expensive disasters ever recorded. At this point, the priority should be dealing with the tragedy, but U S politicians are mired in a political battle.
America దేశం తగలబడుతోంది అంటూ ఓ వార్తా కథనం సంచలనంగా వైరల్గా మారి సోషల్ మీడియాలో బాగా మరి వైరల్ అయినట్లుగా మనం చూస్తున్నామండి. మీరు ఆల్రెడీ తమ్మనేలు చూశారు, ఆ టైటిల్ చూశారు. వాస్తవమే, ఇది వాస్తవమే, ఇది నిజమే. అంటే అమెరికా దేశం అంతా అని కాదు, కానీ లాస్ ఏంజిల్స్ అనేటువంటి ప్రాంతం, ఆ స్టేట్లో ఆ ప్రాంతంలో మాత్రమే కారు చిచ్చు రేగి కొన్ని వేల ఎకరాల స్థలాలు, ఇళ్ళు, కొన్ని వేలు ఇళ్ళు, చాలా భయంకరమైనటువంటి ఆస్తి నష్టం అనేటువంటిది వాటిల్లింది. అయితే నాకు తెలిసినంతలో లాస్ ఏంజిల్స్లో మరి సినిమా యాక్టర్స్ ఉంటారని, హాలీవుడ్ నటులు అంటారు కదండి, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి హాలీవుడ్ నటులు జీవించేటువంటి ప్రాంతం అది. లాస్ ఏంజిల్స్ అంటేనే వారుండే ప్రాంతం అని చెప్తారు. బహుశా మన Telugu యాక్టర్స్ గురించి మనం పరిశీలన చేస్తే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ప్రాంతం అనగానే సినిమా యాక్టర్స్ ఉండేటువంటి ప్రాంతం అని ఎట్లాగా మనవాళ్ళు అనుకుంటారు. అలాగున అమెరికా దేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రాంతంగా, సినీ నటులు జీవించే ప్రాంతంగా మనం చూస్తున్నాం. దీని ద్వారా మనం ఒక హెచ్చరిక పొందుతున్నాం, గుర్తుంచుకోండి. వాళ్ళంతా లక్షాధికారులు, కోటీశ్వర్లే. లక్షాధికారులు కాదండి, కోటీశ్వర్లు. ఏ కానీ ఏ క్షణంలో ఏం సంభవిస్తుందో మనకి తెలియదు. అందుకే మనం మారు మనసు పొందాలి, ప్రభువుని నమ్ముకోవాలి, ప్రభు బిడ్డలుగా జీవించాలి. నిజానికి ఇది అమెరికా దేశానికి చాలా దెబ్బ తగిలినట్టు అయ్యింది. అయితే ఎవరైనా సరే అందరూ ప్రభు దృష్టిలో సమానమే. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, యూదులైనా, బౌద్ధులైనా, జైనులైనా, ఇంకా ఎవరైనా సరే అందరూ ప్రభు దృష్టిలో సమానమే. ప్రభు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు ఈ దినాల్లో ఎస్పెషల్లీ. కనుక ఆయన మాట వినాలి, మారు మనసు పొందాలి. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ శృంగార భావాలు అనేటువంటివి మరి పాశ్చాత్య దేశాల్లో విపరీతమైన పోకడలకు గురవుతున్నాయి.
కనుక ఈ సెక్స్ విషయంలో మితిమీరినటువంటి పాపంలో ప్రజలు జీవిస్తున్నారు కనుక ఒక్కొక్కసారి దేవుని ఉగ్రత రగులుకున్నప్పుడు ఈ రీతిగా కారు చిచ్చులు అనేటువంటివి పడో, లేకపోతే వారి ఉప్పెన్లు రావడమో, వరదలు రావటమో, తుఫాన్లు సంభవించటమో, ఇలాగున రకరకాలైనటువంటి ఆస్తి నష్టము, ప్రాణ నష్టం అనేటువంటిది ఆయా దేశాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు దీని ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. మనందరం కూడా మంచివారిగా బ్రతకాలి, పరమత సహనం కలిగి బ్రతకాలి, మనం దేవుడున్నాడు అనే భయంతో బ్రతకాలి అని ఈ విపత్తులు మనకి తెలియజేస్తున్నాయి. సరే, ఈ వార్తా కథనం ఏంటన్నది మనం విందాం.
ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. అమెరికాలోని అత్యధిక సంపన్నులు ఉన్న నగరం లాస్ ఏంజల్స్. అమెరికాను శాసించే రాజకీయ నాయకులు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసే వ్యాపారవేత్తలు, సినిమా రంగాన్ని శాసించే హాలీవుడ్ నిర్మాణ సంస్థలు, సినీ నటులు ఈ ప్రాంతంలోనే నివసిస్తుంటారు. సిరి సంపదలతో అమెరికా ఆర్థిక రంగాన్ని తలమానికంగా ఉన్న లాస్ ఏంజల్స్ నగరం ఇప్పుడు మరుభూమిని తలపిస్తోంది. ఆ ప్రాంతమంతా తగలబడిపోతోంది. సంపన్నుల నగరంగా పేరొందిన లాస్ ఏంజల్స్ ను కారుచిచ్చు వణికిస్తోంది. ప్రపంచంలోని అత్యధిక మంది బిలియనీర్లు నివసించే పసిఫిక్ పాలిసేడ్స్ తో పాటు పలుచోట్ల కారుచిచ్చు భీభత్సం సృష్టిస్తోంది. పసిఫిక్ పాలిసేడ్స్ ప్రాంతాన్ని కారుచిచ్చు పూర్తిగా దగ్ధం చేసింది. ఈ విషయాన్ని శాటిలైట్స్ చిత్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ కారుచిచ్చు వల్ల ఇప్పటివరకు ఆరుగురు చనిపోయారు. మొత్తం తొమ్మిది వేల నిర్మాణాలు కాలి బూడిదయ్యాయి. ఒక్క పాలిసాడ్స్లోనే ఐదు వేల మూడు వందల నిర్మాణాలు దగ్ధమయ్యాయి. పాలిసాడ్స్లో దాదాపు ఇరవై వేల ఎకరాలు, ఈటోన్ ఫైర్ పదమూడు వేల ఆరు వందల ఎకరాలు, కెన్నెత్ ఫైర్ ఏడు వందల తొంభై ఒక్క ఎకరాలు, సన్సెట్ ఫైర్ అరవై ఎకరాలు, హూరస్ట్ ఫైర్ ఎనిమిది వందల యాభై ఐదు ఎకరాల్లో బూడిద తప్ప మరేమీ మిగల్లేదు. ఇప్పటికే ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అసలింతకీ కారుచిచ్చంటే ఏంటి?
విన్నారు కదండి. అంటే సాధారణంగా దక్షిణ ఆస్ట్రేలియా, పశ్చిమ పశ్చిమాన అమెరికాలో ఈ కారు చిచ్చులు అనేటువంటివి తరచుగా జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మనం పరిశీలించినప్పుడు ఎక్కువగా కారు చిచ్చులు పడడం. కారు చిచ్చు అంటే ఇప్పుడు అడవులు ఉన్నాయనుకోండి, ఆ విపరీతమైన ఎండలు కాసినప్పుడు ఏదన్నా అవి రాసుకొని మంట రాపిడి రేగినప్పుడు ఆటోమేటిక్గా మండిపోయి ఆ అడవులు తగలబడుతూ తగలబడుతూ వెళ్ళిపోతాయి. దీన్ని కారు చిచ్చు అంటారు. మేబీ ఒక్కొక్కసారి మెరుపులు మెరిసిన ఎండల్లో భయంకరమైనటువంటి ఎండలకి ఎండున్నటువంటి చెట్లు మెరుపులు పడ్డా, I mean మెరుపులు వచ్చి ఆ మెరుపుల ద్వారా ఏదన్నా పిడుగులు పడ్డా కారు చిచ్చు అనేటువంటి రేగుతుంది. ఈ మధ్య కాలంలో మనుషులు చేసేటువంటి పొరపాట్ల వల్ల కూడా కారు చిచ్చు వస్తుందని చెప్తున్నారు. ఎలాగా? అరణ్య ఆ అడవుల్లోకి వెళ్ళిపోయి అక్కడేదో వేటాడి ఏదో పని మీద వచ్చి అక్కడేదో నిప్పు రాజుపెట్టి దాన్ని ఆర్ పూర్తిగా ఆరిపోయకుండా వెళ్ళిపోవటం, దాని ద్వారా కారు చిచ్చు రేగే అవకాశం ఉంది. ఏదో సిగరెట్లు బీడీలు కాల్చి అక్కడ పడేసేస్తే అడవుల్లోకి వెళ్ళినప్పుడు అవి కారు చిచ్చుగా మారే అవకాశాలు ఉంటాయి.
సో టోటల్గా కారు చిచ్చు అంటే అడవులు కడవులు తగలబడిపోవటం, తామంతటగా తాము తగలబడిపోవడం. అంటే నిప్పు ఏదో ఒక కారణంతో రేజ్ అయితే ఆటోమేటిక్గా అడవులేంటి, ఎండిపోయిన గడ్డి ఏంటి, చెత్త ఏంటి, చెట్లేంటి, పొదలేంటి, ఆటోమేటిక్గా అక్కడ అంచున ఉన్నటువంటి ఇళ్ళు వాకిళ్ళు అన్నీ కాల్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందండి. ఆగారా? కామెంట్లోకి వెళ్ళండి. ముందు like చేయండి మీకు ఇష్టమైతే. comment comment సెక్షన్లోకి వెళ్ళండి. దీని మీద ఇప్పటి వరకు నేను మాట్లాడింది సత్యంగా ఉందా లేదా, నేను చెప్పిన మాటలు మంచివా కాదా, అన్న మీరు చెప్పిన మాటలు మంచివి అని comment రాయండి. లేదు అన్న మీరు చెప్పిన మాటలు కరెక్ట్గా లేదు, వాక్యానుసారం కాదు అని వ్రాయండి. నో అబ్జెక్షన్, నేనేం ఫీల్ అవును. చూసారు ఎంత భయంకరం. మరలా ఆ నీళ్లు కూడా పోస్తున్నారంటండి. హెలికాప్టర్ల ద్వారా నీళ్లు పోసినా కూడా ఆరనటువంటి అగ్ని కాల్చేస్తూ ఉంది. ఇది ఒక హెచ్చరిక, ప్రపంచ దేశాలకి హెచ్చరిక, జాగ్రత్తగా ఉండండి. మనందరం కూడా దేవుని చేతుల్లో ఉన్నాం. విందాం.
హెలికాప్టర్లతో నీళ్లు చల్లుతున్నా ఈ స్థాయిలో ఎందుకింతలా మంటలు వ్యాపిస్తున్నాయి?
విపత్తే అయినా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న కారుచిచ్చుల్లో పది శాతం నుంచి పదిహేను శాతం మాత్రమే సహజంగా ఏర్పడుతున్నాయి.
ఈ కారు చిచ్చు ప్రకృతి వైపరీత్యమా లేదా మనిషి చేసే విధ్వంసమా? ఒకవైపు అమెరికా తగలబడిపోతుంటే మరోవైపు దొంగలు ఎలా రెచ్చిపోతున్నారు అనే ముఖ్యమైన సమాచారాన్ని ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి.
వాతావరణం పొడిగా ఉండి కరువు పరిస్థితులు ఏర్పడి చెట్లు ఎక్కువగా ఎండిపోయి ఉన్నప్పుడు మండే ఎండలతో పాటు ఒక్క మెరుపు మెరిసినా కారుచిచ్చులు ఏర్పడతాయి.
పశ్చిమ అమెరికా, దక్షిణ ఆస్ట్రేలియాలో తరచూ కారు చిచ్చులు సంభవిస్తూ ఉంటాయి.
బలమైన గాలులు వీస్తే అవి మరింత విస్తరిస్తాయి.
చరిత్రలో అతిపెద్ద కారు చిచ్చులన్నీ ఆ ప్రాంతాల్లోనే వ్యాపించాయి.
కానీ గత కొన్ని దశాబ్దాలుగా మానవ తప్పిదాల కారణంగానే ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం కారుచిచ్చులు సంభవిస్తున్నాయి.
వాస్తవానికి కారు చిచ్చులు ప్రకృతి విపత్తే అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న కారు చిచ్చుల్లో పది శాతం నుంచి పదిహేను శాతం మాత్రమే సహజంగా ఏర్పడుతున్నాయి.
మీరు ఇంగ్లీష్ సినిమాలు లేదా హాలీవుడ్ డబ్బింగ్ సినిమాలు చూస్తే కారుచిచ్చు రగలటానికి కారణాలు మీకు చాలా సులభంగా అర్థమవుతాయి.
వాతావరణం పొడిగా ఉండి కరువు పరిస్థితులు ఏర్పడి చెట్లు ఎక్కువగా ఎండిపోయి ఉన్నప్పుడు మండే ఎండలతో పాటు ఒక్క మెరుపు మెరిసినా కారు చిచ్చులు ఏర్పడతాయి.
వాతావరణం పరంగా అమెరికా చాలా విభిన్నమైన దేశం. మన ఇండియాలో సీజన్ను బట్టి ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం ఉంటాయి. మన దగ్గర ఎండైనా, వానైనా, చలైనా ఆయా సీజన్లలో సాధారణం కంటే కాస్త ఎక్కువగా ఉంటుంది.
బలమైన గాలులు వీస్తే అవి మరింత విస్తరిస్తాయి. కానీ గత కొన్ని దశాబ్దాలుగా మానవ తప్పిదాల కారణంగానే ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం కారు చిచ్చులు సంభవిస్తున్నాయి.
ఒక్కో సీజన్ మహా అయితే మూడు నెలలు ఉంటుంది. ఎండాకాలంలో మహా అయితే నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి.
మీరు ఇంగ్లీషు సినిమాలు లేదా హాలీవుడ్ డబ్బింగ్ సినిమాలు చూస్తే ఈ కారు చిచ్చు రగలటానికి కారణాలు మీకు చాలా సులభంగా అర్థమవుతుంది.
చలికాలంలో ప్రాంతాన్ని బట్టి ఉష్ణోగ్రతలు మారుతూ ఉంటాయి. కానీ అమెరికాలో అలా ఉండదు. అక్కడ ప్రతిదీ భయంకరంగా ఉంటుంది.
వాతావరణం పరంగా అమెరికా చాలా విభిన్నమైన దేశం.
వాతావరణ మార్పుల వల్ల ఒక్కో సీజన్ ఎంతకాలం ఉంటుందో కరెక్ట్గా చెప్పలేరు.
మన ఇండియాలో సీజన్ను బట్టి ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం ఉంటాయి.
ఎండైనా, వానైనా, చలైనా, గాలులైనా అల్లకల్లోలం చేస్తుంది.
మన దగ్గర ఎండైనా, వానైనా, చలైనా ఆయా సీజన్లలో సాధారణం కంటే కాస్త ఎక్కువగా ఉంటుంది.
ఎండ కాస్తే యాభై ఆరు డిగ్రీల వరకు ఉంటుంది.
ఒక్కో సీజన్ మహా అయితే మూడు నెలలు ఉంటుంది.
అదే చలైతే మైనస్ నాలుగు డిగ్రీలు నమోదవుతుంది.
ఎండాకాలంలో మహా అయితే నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయి.
నలభై డిగ్రీల ఎండ కాస్తేనే మనం అల్లాడిపోతాం. అలాంటిది యాభై ఆరు డిగ్రీలు ఎండను ఎదుర్కొనే అమెరికన్ల పరిస్థితిని ఊహించండి.
చలికాలంలో ప్రాంతాన్ని బట్టి ఉష్ణోగ్రతలు మారుతూ ఉంటాయి. కానీ అమెరికాలో అలా ఉండదు.
ఇలాంటి అసాధారణ వాతావరణ పరిస్థితుల వల్లే చాలా మంది అమెరికన్లు చర్మ క్యాన్సర్ బారిన పడుతున్నారు.
అక్కడ ప్రతీదీ భయంకరంగా ఉంటుంది. వాతావరణ మార్పుల వల్ల ఒక్కో సీజన్ ఎంతకాలం ఉంటుందో కరెక్ట్గా చెప్పలేరు.
అలాంటిది అక్కడి వాతావరణ పరిస్థితుల వల్ల అమెరికన్లు మనలాగా తట్టుకోరు.
ఎండైనా, వానైనా, చలైనా, గాలులైనా మనిషిని అల్లకల్లోలం చేస్తోంది.
ఇక్కడ
ఎండ కాస్తే యాభై ఆరు డిగ్రీల వరకు ఉంటుంది.
దీనివల్ల బలమైన గాలులు, సంభవించినప్పుడు తక్కువ నష్టంతో బయటపడతారు.
అదే చలైతే మైనస్ నాలుగు డిగ్రీలు నమోదవుతుంది. నలభై డిగ్రీల ఎండ కాస్తేనే మనం అల్లాడిపోతాం.
అలాగే వాతావరణంలో సడన్ గా వచ్చే మార్పుల వల్ల అడవుల్లో పెద్ద పెద్ద వృక్షాలు ఎండిపోతున్నాయి.
అలాంటిది యాభై ఆరు డిగ్రీలు ఎండను ఎదుర్కొనే అమెరికన్ల పరిస్థితిని ఊహించండి.
సహజ సిద్ధంగా ఏర్పడే కాలుష్యం వల్ల అడవుల్లో ఎండిపోయిన వృక్ష సంపద దగ్ధమై ఆ ప్రాంతంలో మళ్లీ తిరిగి వృక్ష సంపద పెరుగుతోంది.
ఇలాంటి అసాధారణ వాతావరణ పరిస్థితుల వల్లే చాలామంది అమెరికన్లు చర్మ క్యాన్సర్ బారిన పడుతున్నారు.
కానీ అడవుల్లో ఎంజాయ్ చేయడానికి ట్రెక్కింగ్కు వెళ్లే కొంతమంది చలిని తట్టుకోలేక లేదా వంట కోసం క్యాంప్ ఫైర్ వేసుకుంటున్నారు.
అలాగే అక్కడి వాతావరణ పరిస్థితుల వల్ల అమెరికన్లు మనలాగా కాంక్రీట్ ఇళ్లు కట్టుకోరు, చెక్కలతో ఇళ్లు నిర్మించుకుంటారు. దీనివల్ల టోర్నేడోలు, బలమైన గాలులు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తక్కువ నష్టంతో బయటపడతారు.
తర్వాత ఆ నిప్పులను ఆర్పేయకుండా అలాగే వదిలేస్తారు. అలాగే సిగరెట్లు తాగి ఆర్పేయకుండా పొదల్లో పారేస్తుంటారు.
అలాగే వాతావరణంలో సడన్గా వచ్చే మార్పుల వల్ల అడవుల్లో పెద్ద పెద్ద వృక్షాలు ఎండిపోతుంటాయి.
అడవుల మధ్యలో ఉండే విద్యుత్ స్తంభాలు ఒక్కోసారి షార్ట్ సర్క్యూట్ అవుతుంటాయి. ఇలా మానవ నిర్లక్ష్యం వల్ల ఒక్కచోట నిప్పు చెలరేగితే అది రగిలి రగిలి కారుచిచ్చుగా మారుతుంది.
సహజ సిద్ధంగా ఏర్పడే కారుచిచ్చుల వల్ల అడవుల్లో ఎండిపోయిన వృక్ష సంపద దగ్ధమై ఆ ప్రాంతంలో మళ్లీ తిరిగి వృక్ష సంపద పెరుగుతోంది.
కారుచిచ్చుకు బలమైన గాలులు కూడా తోడైతే అంతే.
కానీ అడవుల్లో ఎంజాయ్ చేయటానికి ట్రెక్కింగుకు వెళ్లే కొంతమంది చలిని తట్టుకోలేక లేదా వంట కోసం క్యాంప్ ఫైర్ వేసుకుంటున్నారు.
కూడా మానవులే కాకుండా చెక్కలతో నిర్మించడం వల్ల ఇళ్లను కూడా దహించి వస్తోంది. ఇప్పుడు లాస్ ఏంజల్స్ లో జరుగుతోంది కూడా ఇదే.
తర్వాత ఆ నిప్పులను ఆర్పేయకుండా అలాగే వదిలేస్తారు.
వుడ్లాండ్ హిల్స్ లో ఓ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా టెన్నిస్ కారు చిచ్చును అంటించినట్టు అనుమానించడంతో భద్రతా దళాలు అతన్ని అదుపులోకి తీసుకున్నాయి.
అలాగే సిగరెట్లు తాగి ఆర్పేయకుండా పొదల్లో పారేస్తుంటారు. అడవుల మధ్యలో ఉండే విద్యుత్ స్తంభాలు ఒక్కోసారి షార్ట్ సర్క్యూట్ అవుతుంటాయి.
ఈ కారు చిచ్చుకు గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులు కూడా తోడవటంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి.
ఇలా మానవ నిర్లక్ష్యం వల్ల ఒక్కచోట నిప్పు చెలరేగితే అది రగిలి రగిలి కారుచిచ్చుగా మారుతుంది.
ఈ కారు చిచ్చు వల్ల వేలాది ఎకరాల్లోని విలాసవంతమైన ఇళ్లు అగ్నికి ఆహుతి అవుతున్నాయి.
ఈ కారుచిచ్చుకు బలమైన గాలులు కూడా తోడైతే అంతే. మొత్తం అడవినే కాకుండా చెక్కలతో నిర్మించటం వల్ల ఇళ్లను కూడా దహించి వేస్తోంది.
అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ ఇల్లు సైతం కాలి బూడిదైనట్టు పలు అంతర్జాతీయ మీడియా సంస్థలు వెల్లడించారు.
ఇప్పుడు లాస్ ఏంజిల్స్ లో జరుగుతోంది కూడా ఇదే. వుడ్లాండ్ హిల్స్ లో ఓ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా కెన్నిత్ కారు చిచ్చును అంటించినట్టు అనుమానించటంతో భద్రతా దళాలు అతన్ని అదుపులోకి తీసుకున్నాయి.
మరోవైపు ఈ కారు చిచ్చు హాలీవుడ్ హిల్స్ కు వ్యాపించింది. ప్రఖ్యాత హాలీవుడ్ స్టూడియోలతో పాటు కీలక నిర్మాణాలున్న కొండలకు ఇది పాకింది.
ఈ కారు చిచ్చుకు గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులు కూడా తోడవటంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి.
దీంతో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. Grauman's Chinese Theatre, Madame Tussauds వద్ద సైరన్ల మోతతో పాటు నీళ్లు చల్లే హెలికాప్టర్లు తక్కువ ఎత్తులో తిరుగుతున్నాయి.
ఈ కారు చిచ్చు వల్ల వేలాది ఎకరాల్లోని విలాసవంతమైన ఇళ్లు అగ్నికి ఆహుతి అవుతున్నాయి. అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ ఇల్లు సైతం కాలి బూడిదైనట్టు పలు అంతర్జాతీయ మీడియా సంస్థలు వెల్లడించారు.
ప్రజలు సమీపంలోని హోటల్స్ను వదిలి బతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కాలిఫోర్నియాకు వందల మంది అగ్నిమాపక సిబ్బంది తరలిస్తున్నారు.
మరోవైపు ఈ కారు చిచ్చు హాలీవుడ్ హిల్స్ కు వ్యాపించింది.
పసడెనాలో ఐదు వందల వరకు సంపన్నుల ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి.
ప్రఖ్యాత హాలీవుడ్ స్టూడియోలతో పాటు కీలక నిర్మాణాలున్న కొండలకు ఇది పాకింది.
తమ ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయని హాలీవుడ్ ప్రముఖులు మాండి కారీ ఎల్స్, పారిస్ హిల్టన్ తెలిపారు.
దీంతో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. Grauman's Chinese Theatre, Madame Tussauds వద్ద సైరన్ల మోతతో పాటు నీళ్లు చల్లే హెలికాప్టర్లు తక్కువ ఎత్తులో తిరుగుతున్నాయి.
కారుచిచ్చు కారణంగా పలు Hollywood చిత్రాల నిర్మాణాలు ఆగిపోయాయి. యూనివర్సల్ స్టూడియోలను మూసివేశారు. ఆస్కార్ అవార్డులను ప్రదానం చేసే ప్రఖ్యాత డాల్బీ థియేటర్ను అగ్నిమాపక సిబ్బంది ఖాళీ చేయించారు.
ప్రజలు సమీపంలోని హోటల్స్ను వదిలి బతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు.
దీంతో త్వరలో జరిగే ఆస్కార్ వేడుకలు వాయిదా పడే అవకాశం ఉంది.
ఇతర రాష్ట్రాల నుంచి కాలిఫోర్నియాకు వందల మంది అగ్నిమాపక సిబ్బంది తరలిస్తున్నారు.
ఈ కారు చిచ్చు వల్ల వేలాది మంది బాధితులు తమ ఇళ్లల్లో నుంచి మంటలతో బయటపడిన దృశ్యాలు
పసడెనాలో ఐదు వందల వరకు సంపన్నుల ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. తమ ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయని హాలీవుడ్ ప్రముఖులు మాండీ మూర్, కారీ ఎల్ప్స్, పారిస్ హిల్టన్ తెలిపారు.
ఉన్నాయి. కళ్ల ముందే తమ ఇల్లు బూడిదవుతుండటాన్ని చాలా మంది నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతున్నారు.
కారు చిచ్చు కారణంగా పలు హాలీవుడ్ చిత్రాల నిర్మాణాలు ఆగిపోయాయి.
ఇళ్ల ముందే వందలాది ఖరీదైన కార్లు గాలి బూడిదగా మారాయి.
యూనివర్సల్ స్టూడియోలను మూసివేశారు.
కొంతమంది కార్లలో.
ఆస్కార్ అవార్డులను ప్రదానం చేసే ప్రఖ్యాత డాల్బీ థియేటర్ను అగ్నిమాపక సిబ్బంది ఖాళీ చేయించారు.
నుంచి బయటకు వచ్చినా ట్రాఫిక్ జాములో ముందుకు వెళ్లలేక వాటిని అక్కడే వదిలేసి జీవుడా అంటూ కాలినడకన సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లడం కనిపించింది.
దీంతో త్వరలో జరగబోయే ఆస్కార్ వేడుకలు వాయిదా పడే అవకాశం ఉంది. ఈ కారు చిచ్చు వల్ల వేలాది మంది బాధితులు తమ ఇళ్లల్లో నుంచి కట్టుబట్టలతో బయటపడిన దృశ్యాలు గుండెల్ని పిండేస్తున్నాయి.
ఇక కాలిఫోర్నియా చరిత్రలోనే అత్యంత భారీ నష్టం చేసిన కారు చిచ్చు ఇదే. ఇప్పటి వరకు నూట యాభై బిలియన్ డాలర్లు అంటే సుమారు పన్నెండు లక్షల కోట్లు నష్టం వాటిల్లి ఉంటుందని ఆక్యువెదర్ అంచనా వేసింది.
కళ్ల ముందే తమ ఇళ్లు బూడిదవుతుండటాన్ని చాలా మంది నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతున్నారు. ఇళ్ల ముందే వందలాది ఖరీదైన కార్లు కాలి బూడిదగా మారాయి.
కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ అంచనాలు మూడింతలు పెరగడం గమనార్హం.
కొంతమంది కార్లలో నుంచి బయటకు వచ్చినా ట్రాఫిక్ జాములో ముందుకు వెళ్లలేక వాటిని అక్కడే వదిలేసి బతుకు జీవుడా అంటూ కాలినడకన సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లటం కనిపించింది.
యావత్ అమెరికాలోనే అత్యంత ఖరీదైన ఇళ్లు ఈ ప్రాంతంలో ఈ
ఇక కాలిఫోర్నియా చరిత్రలోనే అత్యంత భారీ నష్టం చేసిన కారు చిచ్చు ఇదే.
స్థాయిలో ఆస్తి నష్టం జరగడానికి ప్రధాన కారణమని ఆక్యువెదర్ సంస్థ ప్రధాన వాతావరణ శాస్త్రవేత్త జోనాథన్ పోర్టర్ తెలిపారు.
ఇప్పటి వరకు నూట యాభై బిలియన్ డాలర్లు అంటే సుమారు పన్నెండు లక్షల కోట్లు నష్టం వాటిల్లి ఉంటుందని ఆక్యువెదర్ అంచనా వేసింది.
తీవ్రమైన పెనుగాలుల కారణంగా మంటలు శరవేగంగా వ్యాపిస్తున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ అంచనాలు మూడింతలు పెరగటం గమనార్హం.
ఈ కారు చిచ్చు దెబ్బకు అమెరికాలోని ఇన్సూరెన్స్ రంగం కూడా కుదేలయ్యే పరిస్థితి నెలకొంది.
యావత్ అమెరికాలోనే అత్యంత ఖరీదైన ఇళ్లు ఈ ప్రాంతంలో ఉండటమే ఈ స్థాయిలో ఆస్తి నష్టం జరగటానికి ప్రధాన కారణమని ఆక్యువెదర్ సంస్థ ప్రధాన వాతావరణ శాస్త్రవేత్త జోనాథన్ పోర్టర్ తెలిపారు.
ఇక్కడ మనం బైకులు, కార్లకు ఎలా ఇన్సూరెన్స్ చేయించుకుంటామో అమెరికాలో ఇళ్లకు కూడా ఇన్సూరెన్స్ చేయించుకుంటారు. అక్కడంతా చెక్కలతో చేసిన నిర్మాణాలు కావటం వల్ల ఏవైనా ప్రకృతి విపత్తులు జరిగి ఇళ్లకు నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీలు కస్టమర్కు ఆ మొత్తాన్ని చెల్లించాల్సి ప్రస్తుతం రగులుతున్న కారు లక్షా యాభై వేల కోట్ల రూపాయల వరకు బీమా సంస్థలకు నష్టం రావచ్చని జేపీ మోర్గాన్, మార్నింగ్ స్టార్ కంపెనీలు అంచనా వేశాయి.
తీవ్రమైన పెనుగాలుల కారణంగా మంటలు శరవేగంగా వ్యాపిస్తున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కారు చిచ్చు దెబ్బకు అమెరికాలోని ఇన్సూరెన్స్ రంగం కూడా కుదేలయ్యే పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనం బైకులు, కార్లకు ఎలా ఇన్సూరెన్స్ చేయించుకుంటామో అమెరికాలో ఇళ్లకు కూడా ఇన్సూరెన్స్ చేయించుకుంటారు.
కాలిఫోర్నియాలోని అతిపెద్ద బీమా సంస్థ అయిన కొన్ని నెలల కిందట పాలిసాడ్స్లోని కొన్ని ప్రాంతాల్లోని కారు చిచ్చు ముప్పు ఉందని గ్రహించి పాలసీలు ఇవ్వటం మానేసి ఆర్థిక వైఫల్యాల కాపాడుకోవటానికి ఇలా చేసినట్టు తాజాగా ఇప్పుడు అదే ప్రాంతంలో కారు చిచ్చు దాదాపు ఐదు వేల ఆరు వందల ఇళ్లను గత మూడేళ్లలో చాలా బీమా సంస్థలు ప్రాంతాల్లో కవరేజీని తగ్గించాయి.
అక్కడంతా చెక్కలతో చేసిన నిర్మాణాలు కావటం వల్ల ఏవైనా ప్రకృతి విపత్తులు జరిగి ఇళ్లకు నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీలు కస్టమర్కు ఆ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం రగులుతున్న కారు చిచ్చు వల్ల లక్షా యాభై వేల కోట్ల రూపాయల వరకు బీమా సంస్థలకు నష్టం రావచ్చని జేపీ మోర్గాన్, మార్నింగ్ స్టార్ కంపెనీలు అంచనా వేశాయి. కాలిఫోర్నియాలోని అతిపెద్ద బీమా సంస్థ అయిన స్టేట్ ఫామ్ కొన్ని నెలల కిందటే పాలిసాడ్స్లోని కొన్ని ప్రాంతాల్లోని ఇళ్లకు కారు చిచ్చు ముప్పు ఉందని గ్రహించి పాలసీలు ఇవ్వటం మానేసింది.
దీంతో ఈ ప్రాంత ప్రజలంతా కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. మరోవైపు దక్షిణ కాలిఫోర్నియాలో కారు చిచ్చు బాధిత ప్రాంతాల్లో ఆరు నెలల పాటు ప్రభుత్వం ఖర్చులు భరిస్తుందని అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు.
ఆర్థిక వైఫల్యాలను నుంచి కాపాడుకోటానికే ఇలా చేసినట్టు పేర్కొంది. తాజాగా ఇప్పుడు అదే ప్రాంతంలో కారు చిచ్చు దాదాపు ఐదు వేల ఆరు వందల ఇళ్లను కాల్చేసింది.
శిథిలాల తొలగింపు వంటి చర్యల్లో సాయం చేస్తామన్నారు. ఒకవైపు వేల మంది అగ్నిమాపక సిబ్బంది అక్కడ మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నా వేగంగా వీస్తున్న గాలుల కారణంగా మంటల వ్యాప్తి తీవ్రంగానే ఉంటోంది.
గత మూడేళ్లలో చాలా బీమా సంస్థలు ఈ ప్రాంతాల్లో కవరేజీని తగ్గించేశాయి. దీంతో ఈ ప్రాంత ప్రజలంతా కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు.
తరచూ తక్కువ వాటర్ ప్రెషర్ కారణంగా నీటిని చిమ్మటంలో సమస్యలు తలెత్తుతున్నాయి.
మరోవైపు దక్షిణ కాలిఫోర్నియాలో కారు చిచ్చు బాధిత ప్రాంతాల్లో ఆరు నెలల పాటు ప్రభుత్వం ఖర్చులు భరిస్తుందని అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు.
ఫైర్ హైడ్రాంట్స్ లో కూడా నీరు వెంటనే ఖాళీ అవుతుండటం ఇక్కడి సమస్యలకు ప్రధాన కారణంగా నిలిచింది.
శిథిలాల తొలగింపు వంటి చర్యల్లో సాయం చేస్తామన్నారు.
పైగా కారు చిచ్చు వల్ల దట్టమైన పొగ అలుముకోవటంతో సరిగ్గా కనిపించక సహాయక చర్యలు ఆలస్యమవుతున్నాయి.
ఒకవైపు వేల మంది అగ్నిమాపక సిబ్బంది అక్కడ మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నా వేగంగా వీస్తున్న గాలుల కారణంగా మంటల వ్యాప్తి తీవ్రంగానే ఉంటోంది.
సంక్షోభంలో కొంతమంది తమ నీళ్ళ నుంచి బయట పెట్టుకుంటున్నారు.
తరచూ తక్కువ వాటర్ ప్రెషర్ కారణంగా నీటిని చిమ్మటంలో సమస్యలు తలెత్తుతున్నాయి.
కారు చిచ్చుకు భయపడి ధనవంతులు, హాలీవుడ్ స్టార్లు వదిలేసి వెళ్లిపోయిన ఇళ్లల్లోకి దొంగలు విలువైన వస్తువులను దోచుకుంటున్నారు.
ఫైర్ హైడ్రాంట్స్లో కూడా నీరు వెంటనే ఖాళీ అవుతుండటం ఇక్కడి సమస్యలకు ప్రధాన కారణంగా నిలిచింది.
దీంతో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది.
పైగా కారు చిచ్చు వల్ల దట్టమైన పొగ అలుముకోవటంతో సరిగ్గా కనిపించక సహాయక చర్యలు ఆలస్యమవుతున్నాయి.
ఇప్పటి వరకు ఇరవై మంది దొంగలను అరెస్ట్ చేశామని అక్కడి షరీఫ్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఎవరైనా వదిలేసిన ఆస్తుల జోలికి వస్తే తగిన పరిణామాలు అనుభవిస్తారని పోలీసు శాఖ హెచ్చరించింది.
ఇంతటి సంక్షోభంలోనూ కొంతమంది తమ నీచ బుద్ధి బయటపెట్టుకుంటున్నారు.
ఇలాంటి సంక్షోభ సమయంలో ప్రజలను దోచుకునేవారు సిగ్గుపడాలని కౌంటీ సూపర్వైజర్ క్యాథరిన్ బెల్చర్ తీవ్రంగా మండిపడ్డారు.
కారు చిచ్చుకు భయపడి ధనవంతులు, హాలీవుడ్ స్టార్లు వదిలేసి వెళ్లిపోయిన ఇళ్లల్లోకి దొంగలు పడి విలువైన వస్తువులను దోచుకుంటున్నారు.
అందుకే షరీఫ్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు గస్తీలను నిర్వహిస్తోందని పేర్కొన్నారు.
దీంతో అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటివరకు ఇరవై మంది దొంగలను అరెస్ట్ చేశామని అక్కడి షరీఫ్ డిపార్ట్మెంటు ప్రకటించింది.
కటిక పేదోడైనా, ప్రపంచ కుబేరుడైనా ప్రకృతి వైపరీత్యాల ముందు అందరూ తలొంచాల్సిందేనని మరోసారి నిరూపితమైంది.
ఎవరైనా వదిలేసిన ఆస్తుల జోలికి వస్తే తగిన పరిణామాలు అనుభవిస్తారని పోలీసు శాఖ హెచ్చరించింది.
కానీ మనిషి నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం కారణంగానే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతుండటాన్ని కూడా గుర్తుంచుకోవాలి.
ఇలాంటి సంక్షోభ సమయంలో ప్రజలను దోచుకునేవారు సిగ్గుపడాలని కౌంటీ సూపర్వైజర్ క్యాథరిన్ బెల్చర్ తీవ్రంగా మండిపడ్డారు.
అమెరికాలో ఇండియన్లు, అందులోనూ మన Telugu వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
అందుకే షరీఫ్ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడు గస్తీలను నిర్వహిస్తోందని పేర్కొన్నారు.
కాబట్టి ఈ క్లిష్ట సమయంలో అమెరికాలోని Telugu వారికి భరోసా ఇవ్వటం మన బాధ్యత.
కటిక పేదోడైనా, ప్రపంచ కుబేరుడైనా ప్రకృతి వైపరీత్యాల ముందు అందరూ తలొంచాల్సిందే అని మరోసారి నిరూపితమైంది.
కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి మరింత మందికి share చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి.
కానీ మనిషి నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం కారణంగానే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతుండటాన్ని కూడా గుర్తుంచుకోవాలి. అమెరికాలో ఇండియన్లు, అందులోనూ మన Telugu వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
వార్తా కథనం విన్నారు కదండి. చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతం ఉంది.
కాబట్టి ఈ క్లిష్ట సమయంలో అమెరికాలోని Telugu వారికి భరోసా ఇవ్వటం మన బాధ్యత.
ఆ ప్రాంతం కోసం ప్రత్యేకంగా అమెరికా దేశం కోసం మనం ప్రార్థనలు చేద్దాము. అట్లాగే మన తెలుగువారు, మన ఇండియన్స్ కూడా ఉన్నారండి. తెలుగువారనే కాదు, మన ఇండియన్స్ ఉన్నారు. వారి రక్షణ కొరకు, వారి కాపుదల కొరకు ప్రార్థన చేద్దాం. త్వరగా ఆ కారు చిచ్చు ఆగిపోవాలని, అది చల్లార్చబడాలని, ప్రభు తన కృప చూపాలని, అమెరికా దేశానికి దేవుడు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఒక చిన్న ప్రార్థన చేద్దాం, నాతో ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతివైన తండ్రి, సర్వశక్తి కలిగిన దేవ, సృష్టికర్తవైన మా తండ్రి, మీ పాదముల కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. మరి చాలా విపత్కరమైన పరిస్థితుల్లో మరి లాస్ ఏంజల్స్లో నాయన మరి ఆ రేగినటువంటి ఆ కార్చిచ్చు అణిగిపోయేటట్లుగా చెయ్యండి. ఒక అద్భుత కార్యాన్ని జరిగించండి నాయన. బిడ్డలను ఆదరించండి. ఎవరూ మరణించకుండా ఆ యొక్క విపత్తు నుండి అందరూ కూడా రక్షించబడేటట్లుగా సహాయం చేయండి. మీరు తోడుగా ఉండి మీ కనికరం చూపమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ అని చెప్పారా?
లోకి వెళ్దాము. లాస్ ఏంజల్స్ లో వైల్డ్ ఫైర్ చరిత్ర చూడని విధ్వంసం. లాస్ ఏంజల్స్ లో కీలక హాహాకారాలు, అగ్ని కీలలకు సంబంధించి హాహాకారాలు చేస్తూ ఉన్నారు అక్కడి ప్రజలు. ఆరు రోజులు కూడా అవుతున్నప్పటికీ ఇంకా మంటలైతే అదుపులోకి వచ్చిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. దాదాపు ఐదు లక్షల కోట్లకు సంబంధించి కూడా ఆస్తి బుగ్గుపాలైంది. ఇంకా అయినప్పటికీ అక్కడ అగ్ని కీలలు అనేవి ఎగిసి పడుతూనే ఉన్నాయి. అక్కడ కంట్రోల్ చేయడం చాలా కష్టంగా కూడా కనిపిస్తోంది. చాలా మంది ఆ, నిరాశ్రయులయ్యి రోడ్డు మీదే బైఠాయించినట్లుగా కూడా తెలుస్తుంది. చాలా మంది బిలియనీర్స్ కూడా అక్కడ ఉన్నట్లు కూడా ఉన్నారు. చేపల సంరక్షణ కోసము ఉన్నటువంటి ఆ ఆ ప్లేస్ ఏదైతే ఉందో అదే ఈ అగ్నికీలలు రావడానికి ప్రధాన కారణంగా కూడా తెలుస్తుంది. డొనాల్డ్ ట్రంప్ అదే విషయంగా కొంప ముంచిందని చెప్పి కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అక్కడ ఉన్న పూర్తిగా పన్నెండు వేలకు పైగా ఇళ్లు భవంతులు కూడా పూర్తిగా నేలమట్టమైనట్లుగా కూడా తెలుస్తుంది. నిరాశ్రయులుగా లక్షన్నర మంది ఉన్నారు. జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ ఇల్లు కూడా దహనమైనట్లు తెలుస్తుంది. అంటే ముఖ్యంగా అక్కడ చేపలను పెంచే దానికి సంబంధించి ఏదైతే ఉన్నదో దాని వల్లే ఈ అగ్నికీలలు రావడం జరిగింది అని చెప్పి కూడా డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మాట్లాడడానికి మా ప్లానింగ్ ఎడిటర్ సురేష్ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్ గారు చెప్పండి, ఆరు రోజులు అయినప్పటికీ ఇంకా అగ్నికీలలు అదుపులోకి రాలేదు. అలాగే ముఖ్యంగా ఈ అసలు అగ్నికీలలు రావడానికి ప్రధాన కారణం చేపల సంరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి దాని వల్లే ఈ అగ్నికీలలు కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. అసలు ఏం జరిగింది అక్కడ?
భువన్ గారు, మీరు చెప్పినట్లుగా అక్కడ ఏంటంటే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం ఆరు రోజులైనప్పుడు కూడా ఆ అగ్నికీలల ప్రభావం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి విస్తరించడం, ఆ ఆందోళన అంటే నిరాశ్రయుల సంఖ్య పెరగటం. ఇంత ముందు వరకు కూడా లక్షన్నర మంది అంటే ఇప్పుడు మూడు లక్షల మందిని వాళ్ళని వేరే చోటకి తరలించాల్సి వచ్చింది. వీళ్ళందరూ కూడా ఏంటి పెద్ద పెద్ద భవంతులు, మళ్ళా చిన్న చిన్నవి కాదు వాళ్ళకి.